హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు SV Rythu Nestham YouTube channel. నేనండి కృష్ణ. ఎవరైతే రైతులు మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా లైక్ చేయండి, తోటి రైతులు కూడా షేర్ చేయండి. సో ఫీల్డ్
తుఫాను కొట్టి ఎన్ని రోజులైంది?
1 వీక్.
జెమిని వైరస్ ఆగిందా?
90% ఆగింది.
90% ఆగిందా?
ఆగిందండి.
ఎక్కడ మీ ఏరియా ఇది?
తుమ్మూరుకోట, రెంటచింతల మండలం, పల్నాడు జిల్లా.
పల్నాడు. ఇప్పుడు తోట ఒక 4 ఫీట్స్ ఉంటుందా?
4 ఫీట్స్ ఉంటుందండి.
కాపు కానీ
కాపు కానీ ఫ్లవరింగ్ కానీ పూత కానీ బాగుందండి. కాపు సెట్టింగ్ కూడా కింద మొదలు నుంచిందండి.
బాగుందా?
బాగుందండి. రాశి వాళ్ళ బ్లేజ్ అండి ఇత్తనం.
మొదల నుంచి కాపు ఉందా?
మొదల నుంచి కాపుందండి. రాశి వాళ్ళ బ్లేజ్ ఇత్తనం అండి. 90 డేస్ అవుతుందండి తోట.
వేరే మొక్కకి ఏమైనా స్ప్రెడ్ అవుతుందా?
ఏం కావట్లేదండి.
జెమిని వైరస్ అనేది కంట్రోల్ అవుతుందా లేదా?
కంట్రోల్ 90% అయిందండి తుఫాను కొట్టాక.
పక్కన చేలు వాళ్ళు చూసుకుంటే మన చేను
చాలా బెటర్గా ఉందండి.
అవునా?
అవునండి.
కాపు సెట్టింగ్ బాగుంది.
బాగుందండి.
నీ పేరు?
నా పేరు ముక్కా శ్రీను అండి.
విలేజ్?
తుమ్మూరుకోట,
మండలం?
మండలం రెంటచింతల, గుంటూరు జిల్లా, పల్నాడు జిల్లా.
ఈ తుఫాన్ అనే మందు ఏ విధంగా నీకు తెలిసింది?
మామూలుగా మేము సెల్లో యూట్యూబ్లో చూస్తుంటే దాని ద్వారా తెలుసుకొని కొట్టి స్ప్రే చేసామండి.
కృష్ణన్న చెప్పారా?
కృష్ణ అన్న చెప్పారండి.
ఓకే. ఫ్లవరింగ్ ఎలా ఉంది? చేను ఫ్లవరింగ్ కానీ తుఫాను కొట్టినాక
ఫ్లవరింగ్ కానీ బాగా చిట్టాకు మీద ఉంది. బాగా 3 ఫీట్లు 4 ఫీట్ల తోట బాగుండే విధంగా ఉందండి.
4 ఫీట్లు ఉంటుందా?
4 ఫీట్లు ఉంటుందండి.
నీ ద్వారా ఎంతమంది చెప్పావు తుఫాన్ అనే మందుని?
నా ద్వారా ఒక 10 మంది రైతులు చెప్పానండి.
నువ్వు కొట్టినాక చూసినాక రిజల్ట్
నేను రిజల్ట్ చూసానండి. వారం కొట్టి వారానికి చూసుకున్నాండి. చూసుకొని రిజల్ట్ బాగుందని 10 మంది నా తోటి రైతులు చెప్పాను సార్.
అంతే కదా?
అంతేనండి.
అంటే జెమినీ వైరస్ పూర్తి కంట్రోల్.
పూర్తి 90% కంట్రోల్ అయిందండి.
అంటే వచ్చిన మొక్క తిరగదు కానీ వేరే మొక్క వ్యాపించకుండా ఉంది.
వ్యాపించకుండా Toofan అనే మందు బాగా మాకు పనిచేస్తుందండి.
సైడ్ బ్రాంచెస్ కానీ
సైడ్ బ్రాంచెస్ గ్రోతింగ్ బాగుందండి తోట.
దగ్గర దగ్గర కనుపు దగ్గర దగ్గర
దగ్గర దగ్గర గెనుపులు బాగా చిట్టాకు మీద ఉందండి తోట.
మంచి పూత పింద.
మంచి పూత కాత మీద ఉందండి తోట కూడా.
కొట్టుకోవచ్చు అంటవా తోటి రైతులు?
కొట్టుకోవచ్చండి. తోటి రైతులు మామూలుగా అమౌంట్ ద్వారా కొద్దిగా ఇబ్బంది పడుతుంది సార్. అందువల్ల మామూలుగా ఈ కిరాయి షాపులో తీసుకొచ్చి కొడతానండి. వేరే వాళ్ళకి తెలిసిన కొట్టుకోవచ్చండి.
అయితే కొట్టుకోవచ్చు. Okay, thank you.
Okay sir.